భక్తులందరికీ నమస్కారం. ఇక్కడ మన చీరాలలో ఉన్న బోస్ నగర్లో వేచేస్తున్న మాబు సుబాని గ్యార్మీ జెండా ప్రతి సంవత్సరము జరుపుతాం మేము. ఇక్కడ కులమతాలకు అతీతంగా హిందువులు, ముస్లిమ్స్ అందరూ ఇక్కడ ఈ పండగని తమ పండగలా ఇది చేసుకుంటారు. అందరూ భాగస్వామ్యం అయ్యి ఇక్కడ పండగ చేస్తారు. ప్రతి సంవత్సరము ఒకటో మొదటి రోజు వచ్చేసేసి గ్యార్మీ జెండా ఊరేగింపు జరిగిద్ది. రెండో రోజు వచ్చేటప్పటికి దీపారాధన కార్యక్రమం జరిగిద్ది. మూడో రోజు అన్నదాన కార్యక్రమం, దాదాపు నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుపుతాము. ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ అందరూ ప్రతి శుక్రవారం ఈ దర్గాని దర్శించుకొని వాళ్ళ కోరికలు వాళ్ళ ఇవి తీర్చుకొని వెళ్తుంటారు.
చీరాల బోసునగర్ లక్ష్మీదేవి వద్ద వేంచేసి ఉన్న మహబూబ్ సుబానీ వారి యొక్క జెండా చెట్టు వద్ద అత్యంత వైభవంగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. వారి యొక్క అన్న సమారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఇటు మహబూబ్ సుబానీ జెండా బోసునగర్ చీరాల.
బంగారం బంగారం బుజ్జి బంగారం వీడు, చిన్ని బంగారం వీడు, చిన్ని బంగారం వీడు.
రోడ్డు మీద బళ్ళు పక్కన పెట్టుకోవాలండి దయచేసి. రోడ్డు మీద ఉన్నటువంటి బళ్ళు పక్కన పెట్టుకోవాలి. శ్రీనివాసరావు గారు స్వామివారికి వంద రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లలను బాబు సుబానీ బాబా గారు, రోడ్డు శ్రీనివాసరావు గారు బాబు సుబానీ బాబా గారికి వంద రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని.
అందరికీ సలాం అలైకుం. బాపట్ల జిల్లా చీరాల మండలం మన బోసినగర్లో వేచేస్తున్న మన మహబూబ్ సుబానీ నిషాని వద్ద మన గ్యార్మీ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలు కులమత భేదాలు లేకుండా అందరూ హిందూ ముస్లిం అందరూ కలిసిమెలిసి ఈ యొక్క కార్యక్రమం చేసుకుంటున్నాము. అందరూ కూడా సహకరిస్తున్నారు. కావున ఈ కార్యక్రమంలో అందరూ కూడా పెద్దలు చిన్నలు అందరూ విచ్చేసి ఈ కార ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఫస్ట్ రోజు స్వామివారి యొక్క జెండా కార్యక్రమం జరుగును. రెండో రోజు దీపారాధన కార్యక్రమం జరుగును. ఈ దీ ఈ దీపారాధన ముఖ్య అతిథి ఏంటంటే ఎవరైనా సరే ఆరోగ్యం బాగోనోళ్ళు కానీ, ఏదైనా అనారోగ్యంగా ఉన్నా, ఏదన్నా చేతపనులు చేసినా ఈ యొక్క స్వామివారి దగ్గరికి వచ్చి దీపారాధన వెలిగిస్తే అది ఎంతో ముఖ్యంగా జరుగును. అలానే మూడో రోజు స్వామివారికి అందరూ కూడా సందాలు సహారాలు చేస్తే ఆ యొక్క సందాలతోటి మేము దేవస్థానానికి ఈ యొక్క కార్యక్రమంలో అన్న సమారాధన కార్యక్రమం చేస్తాము. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో అందరూ కూడా భక్తులు వచ్చి ఈ అన్న సమారాధన కార్యక్రమం భోంచేసి స్వామివారి యొక్క కృప ఆశీస్సులు తీసుకొని మాబుసుబాని కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
బోస్నగర్లో వేంచేసి ఉన్న మహబూబ్ సుబానీ దర్గా దగ్గర ప్రతి సంవత్సరం గ్యార్మీ పండుగ అనేది అందరూ హిందూ ముస్లింలు అందరం కలిసి ప్రత్యేకంగా ముప్పై నాలుగు సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమం జరుపుతున్నాము. మాకు అట్లాగే దాతలు కూడా సహకరి సహకరిస్తున్నారు. మా నూర్ బాషా సంఘం కమిటీ తరఫున జెండా కమిటీ అంతా కలిసి ఏకంగా అందరూ బాయ్ బాయ్గా జరుపుతున్నాము.